Hello friends, tip number nine. అసలే ఎండాకాలం చెమట వాసన, చెమట ఎక్కువగా ఉంటుంది కదండి. ఎన్ని బాడీ స్ప్రేస్, సెంట్లు కొట్టినా కొంచెం సేపే ఉంటుంది. ఇలాగా చెమట వాసన రాకుండా ఉండాలంటే దీన్ని దిష్టికి కట్టే పట్టిక అంటారు. అన్ని షాపుల్లో అవైలబుల్గా ఉంటుంది. దీనిని మనం స్నానం చేసిన తర్వాత లాస్ట్లో అండర్ఆర్మ్స్లోను త్రీ ఫోర్ టైమ్స్ వైప్ చేసుకుంటే చెమట వాసన రాకుండా ఉంటుంది. ఈ పటికనే మిక్సీలో వేసి పౌడర్లా చేసుకుని స్టోర్ చేసుకుని మనం స్నానం చేసే బకెట్లో వన్ స్పూన్ వేసుకుంటే డైలీ క్రమం క్రమంగా చెమట వాసన తగ్గుతుందండి. ఒకసారి ట్రై చేసేయండి. అలాగే పళ్ళు పై ఉన్న పసుపు మరకలు ఇలాగ తెల్లగా అవ్వాలంటే కల్లుప్పు పటిక సమానంగా తీసుకుని మిక్సీ పట్టుకుని స్టోర్ చేసుకుని వారానికి టూ టైమ్స్ ఒక చిటికెడు పంటి పైన అప్లై చేసుకుంటే పసుపు మరకలు పోయి గమ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like and comment, subscribe my channel.